Chirala Panchayat రోజుకో మలుపు తిరుగుతోంది. mla Amanchi Krishna Mohan తనకు కేటాయించిన గన్మెన్లను మార్చమని ఎస్పీకి ఫిర్యాదు చేశారు. చీరాల వైసీపీ ఇన్ఛార్జ్ Yadam Balaji ఎస్పీని కలిసి నియోజకవర్గంలో ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో జరిపించాలని కోరారు. ఇంతకు ఇద్దరు నేతలు పోటీపడి ఎందుకు జిల్లా పోలీస్ బాస్ను కలిశారు? అసలు చీరాల నియోజకవర్గంలో ఏం జరుగుతోంది?
ప్రకాశం జిల్లా చీరాల రాజకీయాలు హాట్ టాపిక్లా మారాయి. mla Amanchi Krishna Mohan టీడీపీని వీడి వైసీపీలో చేరడంతో రాజకీయం హీట్గా మారిపోయింది. ఆమంచి పార్టీ మారడంతో పాటు రోజుకో కామెంట్ చేస్తూ వేడి పుట్టిస్తున్నాడు. ఆమంచి వైసీపీలోకి రావడాన్ని వ్యతిరేకిస్తూ ప్రస్తుత నియోజకవర్గ సమన్వయకర్తగా ఉన్న Yadam Balaji పార్టీ చీఫ్ జగన్కు బహిరంగ లేఖ రాశారు. అంతేకాక ఆమంచికి పార్టీ టికెట్ ఇస్తే అతన్ని ఓడించడానికి పనిచేస్తామని చెబుతున్నారు. ఈ విషయాన్ని జగన్కు సైతం వివరించారు.
అలాగే చీరాల్లో జరుగుతున్న అన్యాయాలు, అక్రమాలని తప్పకుండా మీరు పరిరక్షించాలి. ఎవరైతే అసాంఘిక శక్తులు ఉన్నాయో, ప్రజల్ని భయభ్రాంతులు చేయబోతున్నాయో రేపు రాబోయే ఎలక్షన్స్లో వాటన్నిటినీ అరికట్టించి ప్రజల్ని స్వచ్ఛందంగా ఓటు వేసే విధంగా చూడాలని చెప్పేసి విజ్ఞప్తి చేశాం.
నేతలు ఒక్కొక్కరు జిల్లా పోలీసుల కార్యాలయం మెట్లు ఎక్కడం ప్రారంభించారు. తనకు పనిచేసే గన్మెన్లు తనను రక్షించడం కంటే ఇంటెలిజెన్స్ వ్యవస్థకు సహకరిస్తున్నారని ఆరోపిస్తున్నారు. తనకు కేటాయించిన గన్మెన్లను మార్చాలని డిమాండ్ చేస్తున్నారు.
ఈ రోజున ఉన్నటువంటి సిచ్యువేషన్ ఏంటంటే, మాకు భద్రత ఎంత ముఖ్యమో రాజకీయ పరంగా సమాచారాన్ని పక్కకు చేరవేసి ఒక ఇంటెలిజెన్స్ వ్యవస్థగా గన్మెన్లు వాడుకుంటున్నారు అనేది ఇవాళ మా దగ్గరే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పరిస్థితి. దాన్ని మేము అప్రమత్తంగా ఉండి అధిగమించకపోతే మేము నష్టపోవటమే కాదు, అక్కడ ప్రజలు కానీ రాజకీయంగా కానీ నష్టపోయేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ అన్ని విషయాలు ఎస్పీ గారి దృష్టికి తీసుకెళ్తే ఆయన ఖచ్చితంగా దాన్ని ఆనర్ చేస్తారని చెప్తుంది.
ఆమంచి ఓటమే ధ్యేయమంటున్న నేత కూడా జిల్లా ఎస్పీని కలిశారు. రాబోయే రోజుల్లో చీరాల నియోజకవర్గంలో ఎన్నికలు ప్రశాంతంగా జరిగేలా చర్యలు తీసుకోవాలని కోరారు. ఇద్దరు నేతలు పోలీసుల అధికారుల పంచన చేరుతున్నారు. అయితే ముందుగానే పోలీసులను ప్రసన్నం చేసుకుంటున్నారా అనేది చర్చగా మారింది.